అనారోగ్యానికి గురైన మాజీ మంత్రి పొలిటికల్ అడ్వైజర్ కమిటీ సభ్యులు ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకొని ఆరోగ్యం కుదుటపడి ఇంటికి రావాలని మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ఆధ్వర్యంలో ముద్రగడ కుటుంబికులు ఇలా వెలుపు శ్రీ నూకాలం అమ్మవారిలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు ముద్రగడ అభిమానుల చేతుల మీదుగా కొట్టారు ముందుగా ముద్రగడ సతీమణి పద్మావతి శ్రీ నూకాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పెంటకోట నాగబాబు మాట్లాడుతూ ముద్రగడ ఆరోగ్యం నిలకడగా ఉందని ముద్రగడ అభిమానులు ఎవరూ అధైర్యపడొద్దని త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి చేరుకుంటారని తెలిపారు అలాగే కిర్లంపూడిలో వేయించేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీ వనదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో చిల్లంగి చింతల తోటలో ఉన్న శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో ముద్రగడ అభిమానులు ఆయన ఆరోగ్యం గుదటపడాలని ప్రత్యేక పూజలు చేశారు ఈ కార్యక్రమంలో కిర్లంపూడి చిల్లంగి జగపతి నగరం గ్రామంలో ఉన్న ముద్రగడ అభిమానులు పాల్గొన్నారు ஜ வந்து சார் பைக் ஆஃப் மேட்டல் I'm not. ஓகே ஓகே பன்னெண்டு மாதிரி అందరికీ నమస్కారం గౌరీనీలు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్య రిక్ష ఐదు రోజులు కాకినాడలో చికిత్స చేయించుకొని మెరిగే వైద్యుల కోసం హైదరాబాద్ తీసుకెళ్ళడం హైదరాబాద్లో ఆయనకి వైద్యం చేసిన డాక్టర్లు అందరూ కూడా ముద్రగడ పద్మనాభం గారిని కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తూ కొన్ని లక్షల మందికి ఎంతో సేవ చేసిన వ్యక్తిని మళ్ళీ ముద్రగడ పద్మనాభం గారు ప్రజలందరిలో తిరగాలి ఆయన ఆరోగ్యం పూర్తిగా బాగోవాలని డాక్టర్లందరూ కూడా సంకటం కట్టుకొని ముద్రగడ పద్మనాభం గారికి వైద్యం చేయడం జరిగింది అలాగే ముద్రగడ పద్మనాభం గారు ఐసీ నుంచి నిన్న ఉదయం ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఇరవైలుపు నూకాలమ్మగారి ఆశీసులతో డేమ ప్రజలు మరి ముఖ్యంగా పత్తిపాడి కాంచీ ప్రజలందరూ కూడా పతి రామాలయంలోని పతి గుళ్ళోని కూడా ఆయన నేను అభి అభిషేకాలు చేస్తూ కుంకుమ పూజలు చేస్తూ ముద్రగడ గారు ఆరోగ్యం బాగోవాలి అయినా మళ్ళీ తిరిగి కోలుకొని మా అందరిలోని తిరగాలి అలాంటి భగవంతుడిని మళ్ళీ మనం చూడలేము అన్న ఒక మంచి ఉద్దేశంతో ప్రజల ఆశీస్సులతో అమ్మవారి ఆశీసులతో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ హైదరాబాద్ నుంచి కోల్పోయిన మళ్ళీ కెల్లంపూడి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా అతి రామాలయంలోనే ఆయన పేరు మీద పూజ చేయడం అమ్మవారి ఆశీసుల దయ వల్ల ముద్రగడ పద్మనామ గారు ఆదిత్యం చాలా బాగుంది ఆయన పూర్తిగా కోలుకున్నారు రూమ్ షిఫ్ట్ చేయడం కూడా జరిగింది ప్రజలందరూ మళ్ళీ కూడా ముద్రగడ పద్మరామ గారు త్వరలోనే అందరినీ కలుస్తారు దయించి ఎవరు హైదరాబాద్ వెళ్ళొద్దు అయిన నాలుగైదు రోజుల్లో స్వగ్రామం కిల్లంపూడి వస్తారు ప్రజలందరికీ కూడా ఆ రోజు అందరూ కూడా మనం అందరం ముద్రగడ పద్మనామ గారిని కలుద్దాం ఎవరు నిరుసాహపడద్దని మంచి ఆరోగ్యంతో మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో నాలుగు రోజులు హైదరాబాద్లో ఈ నూకాలమ్మ ముద్రగడ పద్మనామ గారి ఆ అమ్మవారి ఆస్థితులు మీ ప్రజలందరూ దీవెనలతో ముద్రగాడ పద్మనామ గారు మళ్ళీ మన శ్రమం వచ్చి మనందరికీ కూడా మనందరితో పాటు కలిసి చీలు టిబ్బులు మనందరూ కలిసి ముద్రగాడ పద్మనామ గారితో చేస్తామని ఆ రోజు కూడా త్వరలోనే నాలుగైదు రోజులు అయినా చెప్పేసి ఈ నూకాలమ్మవారికి పదకొండు వందల పదహారు కొబ్బరికాయలు కొట్టడం అలాగే చెల్లింగ్లో అమ్మవారి గుడిలో యాభై కేజీలు కుంకుమతో కుంకుమ పూజ మన ఊరు చివరిన వనదుర్గమ్మ అమ్మవారి గుడిలో పూజ అలాగే మన సాగుకారులు వైష్ణ గుడిలో అక్కడ కూడా ఇలా అభిషేకం చేస్తూ ఉన్నారు అలాగే కెల్లంపూడి చెల్లెంజ్ చెప్తా ప్రతి రామాలయంలో పొద్దున్నే ప్రతి ఒక్కరు కూడా కొబ్బరికాయలు కొట్టి ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యం భాగంలో చెప్పి అందరూ కూడా కోరుకోవడం జరిగింది ఆ ప్రజల ఆశీస్సులు ఉన్నంత కాలం ముద్రగడ పద్మనాభం చిరంజీవిగానే ఉంటారని చెప్పి ఈ వీడియో మేము తెలియజేస్తా ఉన్నాం ఎవరు కూడా అలాగే పడవద్దు మనకు ముద్రగడ పద్మనాభం గారు మన ఎన్నంటే ఉంటారు ముద్రగడ పద్మనాభం గారు అంటే మనం అందరం ఉందాం ఆయన త్వరలోనే వస్తారు ముద్రగడ పత్నాం గారు కలుద్దామని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ నాలుగైదు రోజులు టైం ఇచ్చే ముద్రగడ పట్నాం గారు పూర్తి ఆరోగ్య